ఓం నమో వెంకటేశాయ. తిరుమలలోని శ్రీవారి ఆలయ వైభవం. మనలో వేలాది మంది తిరుమల యాత్రకు వెళతాము. హడావుడిగా రైలు దిగి మొద మన గురించి తాపత్రయంతోనే సరిపోతుంది. బస గురించి, భోజనం గురించి, దర్శనం గురించి, రైలు టికెట్ గురించి తిరిగి ఇంటికి చేరే వరకు ఒకటే హడావుడి. చివరకు శ్రీవారి ఆలయాన్ని సరిగా శ్రద్ధగా చూసేవారే బహు కొద్ది మంది. తిరుమల యాత్ర వెళ్ళి వచ్చిన వారిని శ్రీవారి ఆలయం బాగా చూసారా, అందులోని విశేషాలు వివరాలు ఏం చూశారో చెప్పండి అని అడిగితే ఎవ్వరూ సరిగా చెప్పరు. చాలామందికి తిరుపతి వెళ్ళి తలనీలాలు సమర్పించటం తప్ప మిగతాదేమీ గుర్తుండదు. కనీసం శ్రీవారి ఆలయంలోని విశేషాలను, శ్రీనివాస భగవంతుడి ఆనంద నిలయంగా ప్రసిద్ధి పొందిన తిరుమల దేవాలయంలోని వింతలు విశేషాలను చ ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎన్నో వేల సంవత్సరాల ప్రాచీనత కలిగినది. శ్రీ స్వామివారు వెలసిన తిరుమల ఇప్పటి శ్వేతవరాహ కల్పంలోని వైవస్వత మన్వంతరంలో వచ్చే మొదటి కృతయుగం నాటి ఆది కాలంలో పచ్చని చెట్లు విరబూసిన పుష్పాలతో, మధుర ఫలాలు పండిన పండ్ల చెట్లతో, విరబూసిన తామర పువ్వులతో నిండిన స్వామి పుష్కరిణితో ఒక ఆశ్రమ వాటికలాగా చూసిన వారికి, దర్శించిన వారికి ఆనందం కలిగించేలా ఉండేది. అందుకనే ఆనంద నిలయం అన్న పేరు సార్థకమైంది. అంతేకాక శ్రీనివాస ప్రభువు పరబ్రహ్మ స్వరూపుడు. ఆయన యొక్క నిజతత్వం ఆనందో బ్రహ్మ, అంటే అపరిమిత ఆనందమే పరబ్రహ్మ యొక్క లక్షణం. అక్కడ వేదములోని వాక్యములకు అర్థమే శ్రీ వెంకటేశ్వర స్వామివారు. ఈనాడు స్వామివారు మనకు దర్శనమిచ్చే గర్భాలయం కనీసం పాండవుల కాలం నాటికి ముందు నాటిది. అంటే శ్రీకృష్ణుని నిర్యాణమైన కలియుగ ఆరంభానికి ముందు కాలం నాటిది. ఆగమశాస్త్ర ప్రకారం నిర్మాణం చేసిన ఆలయం కాదని తెలియచేయడానికా అన్నట్టు ఆగమశాస్త్రానికి వ్యతిరేకమైన శాస్త్రవిరుద్ధమైన విశేషాలెన్నో ఈనాడు శ్రీవారి ఆలయంలో మనకు కనిపిస్తాయి. ముందుగా ఆలయం యొక్క విశేషాలను స్థూలంగా గమనిద్దాం. శ్రీవారి మూల విగ్రహం గురించి తెలుసుకుందాం. శ్రీవారి దేవాలయంలో మధ్యగా గర్భాలయంలో ఈనాడు భక్తులంతా దర్శించే మూల విగ్రహం మూల విరాట్. దీన్నే ధ్రువమూర్తి అంటారు. శ్రీవారి ఆలయంలోని మూల విరాట్ కాక ఇంకా ఆలయం చుట్టూ అనేక మంది దేవతలు రింగులు రింగులుగా గుండ్రంగా వెలిసి ఉంటారు. వీరిని ఆవరణ దేవతలు అంటారు. ఆలయంలోని ఒక్కొక్క ఆవరణంలోని దేవతల గురించి ఇప్పుడు విడివిడిగా తెలుసుకుందాం. ప్రథమావరణం.
ధ్రువమూర్తి లేక మూల విరాట్కు చుట్టూరా ఉండే ఆవరణమే ప్రథమావరణం. ఈ ప్రథమావరణం మూల విరాట్ లేక ధ్రువమూర్తి విగ్రహాన్ని చుట్టూ ఉండే మొదటి వృత్తము. ధ్రువమూర్తి లక్షణములను బట్టి ఒకటి యోగమూర్తి, రెండు భోగమూర్తి అనేవి వేరువేరు లక్షణములను బట్టి ప్రతి మూర్తికి చెప్పబడినవి. శ్రీవారి విగ్రహం కన్నులు అరమోడ్చి యోగ ధ్యానంలో ఉన్నట్టుగా కనిపిస్తాయి. కాబట్టి శ్రీవారి మూల విగ్రహమును యోగమూర్తిగా తెలియవలెను. సామాన్యంగా విష్ణు విగ్రహములకు కుడి ఎడమ పార్శ్వములలో శ్రీదేవి భూదేవి విగ్రహములుంటాయి. మానవులు ప్రతిష్ఠ చేసే ఆలయములలో ఎవరూ కానీ అమ్మవారి విగ్రహం లేకుండా ఒక్క శ్రీవారి మూర్తినే ప్రతిష్ఠించరు. అది ఆగమశాస్త్ర విరుద్ధం. కానీ ఆశ్చర్యం, శ్రీవారి ఆలయంలో మూల విరాట్గా నిలిచిన శ్రీ వెంకటేశ్వర పరమాత్మకు సరిగ్గా పక్కన నిలబడగల దేవీ విగ్రహాలు ఎలాంటివి లేవు. కాబట్టి స్వామివారు ఏకాంతమూర్తి. ఏకో నారాయణ అన్నట్టు తానొక్కడే యోగమూర్తిగా నిలిచి ఉన్నాడు. శ్రీవారు యోగమూర్తి తలపై జడలు, దీనికి తోడు శ్రీవారి తలపైన వెంట్రుకలు రింగులు రింగులుగా ఉంగరాల జుట్టు వలె చెవులపై నుండి వెనక వైపుకు గిరిజాలుగా కొంచెం మాత్రం జడలు కట్టి యోగనిష్టలో ఉన్న మునులకు జడలు కట్టినట్లు జడలు జడలుగా తల వెంట్రుకలు ఏర్పడి ఉన్నాయి. ఎందుకంటే బ్రహ్మపురాణం, వరాహపురాణం రెండు క్షేత్ర చరిత్రలో వర్ణించినట్లుగా శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొండపైన తపస్సు చేసుకొని వెయ్యేళ్ళు ఒక పుట్టలో ఒక చింత చెట్టు సంపంగి చెట్ల మధ్యన వెలిసినాడన్న ప్రాచీన గాథకు ప్రత్యక్ష నిదర్శనంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహం ఇలాగా తపస్సు చేసుకునే వారి తల మీద కట్టిన జడలు వలనే జడలు కట్టిన కేశములతో శ్రీవారి మూర్తి ప్రత్యక్ష నిదర్శనంగా కనిపిస్తోంది. వైఖానస ఆగమం. వైఖానస ఆగమ శాస్త్రంలో మరీచి మహర్షి మూల విగ్రహం గురించి మూడు విధాలను వివరించారు. ఒకటి స్థానకము అంటే నిలబడిన మూర్తి, ఆసనం అంటే కూర్చున్న మూర్తి, మూడు శయనం శయనించి ఉన్న మూర్తి అని. ఈ మూడింటిలో శ్రీవారి నిలబడి ఉన్న విగ్రహానికి స్థానకమని పేరు. వాటిలో విగ్రహ ఆకృతిని బట్టి యోగమూర్తి, వీరమూర్తి, యోగమూర్తి, వీరమూర్తి, భోగమూర్తి, అభిచారికమూర్తి అని నాలుగు విధాలు. యోగమూర్తిని ఆరాధిస్తే మోక్షం లభిస్తుంది. భోగమూర్తిని ఆరాధిస్తే సమస్త భోగాలు లభిస్తాయి. వీరమూర్తిని ఆరాధిస్తే బలవీర్యాలు పరాక్రమాలు లభిస్తాయి, శత్రువులను జయించగలరు.
అభిచారకమూర్తి సామాన్యంగా క్షుద్రదేవతలు అనబడే గ్రామ దేవతలకు అభిచారిక లేక చేతబడి వారి మూర్తి అంటారు. యోగమూర్తిని అరణ్యంలో ప్రతిష్ఠించాలి. గ్రామ మధ్యంలో భోగమూర్తిని ప్ర ప్రతిష్ఠించాలి. శ్రీవారు యోగమూర్తి. దీనిని బట్టి పరిశీలిస్తే శ్రీనివాస ప్రభు అరణ్య మధ్యంలో ఉన్నందున, కన్నులు అరమోడ్చి యోగ ధ్యానంలో ఉన్న యోగి వలె ఉన్నందున శ్రీవారు యోగమూర్తి అని స్పష్టమవుతుంది. కానీ ఆగమశాస్త్రం ఇంతవరకే తెలుపుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామివారు తన వక్షస్థలంపై శ్రీ మహాలక్ష్మిని ధరించి ఉండటం వలన భక్తులకు సమస్త సంపదలు, యోగ భోగాలను ప్రసాదించే భోగమూర్తి, యోగమూర్తి అనే రెండు లక్షణాలు ఒకే విగ్రహంలో కలిగి ఉన్నారు. ఇది ఆగమశాస్త్ర విరుద్ధం. కాబట్టి ఎవరైనా ఆలయం ప్రతిష్ఠించేవారు మూల విగ్రహాన్ని ఆగమశాస్త్ర విరుద్ధంగా ప్రతిష్ఠించరు. కాబట్టి ఈ విగ్రహంలోని శ్రీవారు ప్రతిష్ఠ చేయబడిన విగ్రహం కాదని, తనకు తానే స్వయం వ్యక్తమైన స్వస్వకల్పంతో తన ఇష్టప్రకారమే ప్రత్యక్షమైన విలక్షణమైన విగ్రహమని దీనివల్ల స్పష్టమవుతుంది. ఇది ఆగమశాస్త్రంలోని ఏ ఒక్క విధానంతోనూ సరిపోని విశేషమైన విగ్రహం అని తెలుస్తున్నది. శ్రీవారి పక్కన అమ్మవారు విగ్రహం లేకపోవడం వల్ల కూడా శ్రీవారు తానే స్వయం వ్యక్తమైన మూర్తి అని తనకు తానే చెప్పకనే ఇలా తెలియజేస్తున్నారు. ముఖమండపం. శ్రీవారి మూల విగ్రహం ఉన్న గర్భగుడికి ముందుగా ఉండేది ముఖమండపం. గర్భాలయానికి తూర్పుగా తలుపులు లేని ద్వారబంధం నుండి బయటకు వచ్చే సన్నని పొడవాటి మార్గమే అంతరాళం. ఈ అంతరాళమునకు తూర్పుగా బయటికి వస్తే శ్రీ వెంకటేశ్వర స్వామివారికి పూర్వకాలంలో తిరుమంజనం చేసే స్నపన మండపం కనిపిస్తుంది. శ్రీ రామానుజముని శ్రీవారి విగ్రహానికి అభిషేకం ఒక్క శుక్రవారం నాడే చేయాలని కట్టడి చేశారు. భోగ శ్రీనివాసమూర్తికి మాత్రం ప్రతినిత్యం తిరుమంజనం చేయిస్తారు, అంటే స్నానం చేయిస్తారు. ఈ అంతర్మండపానికి తూర్పుగా ముఖమండపం, అర్ధమండపం ఉన్నాయి. శ్రీవారి ఉత్సవాలలో స్వామివారి కొలువు, ఆస్థానోత్సవాలు, తెప్పోత్సవం నుండి తిరిగి వచ్చి స్వామివారి ఓం నమో వెంకటేశాయ కర్పూర హారతిని, ప్రసాద నైవేద్యములను సమర్పిస్తారు. మల్లెపూ దండలతో పుష్పాలంకరణ చేస్తారు. ఈ అంతర్మండలం చుట్టూ ఆస్థాన మండపం బయటగా ఒక దీర్ఘచతురస్రం ఆకృతిలో ఆరు బయట ప్రదేశం ఉన్నది. దీనినే ఆవరణం అంటారు. దీని చుట్టూ ప్రహరీ గోడను ప్రాకారం అంటారు. ఇప్పటి శ్రీనివాసమూర్తి గర్భాలయం చుట్టూరా ఉండే మొదటి ప్రదక్షిణం మనకు కనిపించదు. దీనినే కప్పివేసి గర్భాలయంతో కలిపివేశారు. ఆ రెండింటిపైన శ్రీవారి విగ్రహంపై తగరంతో బంగారు విమానం, ఆనంద నిలయ విమానం కట్టబడి ఉన్నది. ఈ కారణం చేత శ్రీవారి గర్భాలయాన్ని మనం బయట నుంచి చూడలేము. ఇప్పుడు శ్రీవారి ఆలయం చుట్టూ ఏర్పడి ఉన్న గర్భాలయం గోడకు రక్షణ ఇచ్చే నిమిత్తంగా ఈ ప్రథమావరణం గోడలను కలిపివేస్తూ ఈ రెండింటికి పైన ఆలయ విమాన శిఖరాన్ని ఉంచారు. ఇది కూడా ఆగమశాస్త్ర ప్రకారం ఖచ్చితంగా నిర్మించిన ఆలయములో లాగా ఉండదు. ఆగమశాస్త్ర ప్రకారం ఆలయంలోని అంతర్మండలంలోని ఐలింద్రములో తొమ్మిది విగ్రహాలు ఉండవలెను. కానీ ఇప్పటి ఆలయం అంతర్మండలంలో ఎలాంటి విగ్రహాలు లేకుండానే ఖాళీ ప్రదేశంలాగా కనిపిస్తుంది. ఉత్తరంగా మాత్రం ఆలయ విమానానికి దగ్గరలో విశ్వక్సేనుని విగ్రహం ప్రతిష్ఠిస్తారు. కానీ శ్రీవారి ఆలయంలో విశ్వక్సేనమూర్తి గర్భాలయం బయటగా శ్రీవారి హుండీ ద్వారం నుంచి బయటకు వచ్చి వెనుక వైపుగా వెళ్ళగా వాయవ్య దిక్కులో కనిపిస్తుంది. అలాగే ఇంకొక విపరీత విచిత్ర శ్రీవారి దర్శనం చేసి బయటికి వస్తూ అంతరాళం స్నపన మండపం దాటి బంగారు వాకిలి ద్వారా బయటికి వచ్చినప్పుడు కుడివైపున రెండు పెద్ద గంటలు. ముందుగా దక్షిణం వైపు తిరిగితే మొదటి ప్రాకారంలో అడుగు పెట్టగానే ఆగ్నేయ దిశగా ఒక బావి కనిపిస్తుంది. వాస్తుశాస్త్ర ప్రకారం ఆగ్నేయ దిశలో బావి ఉండరాదు, ఈశాన్య దిశగా ఉండాలి. కానీ శ్రీవారి ముఖమండపం ఆగ్నేయ దిక్కున ఈ బావి నుండి తీర్థపు బిందెలు శ్రీవారి ప్రసాదం చేయడానికి వినియోగించి అక్కడి నుండి మరింత ఆగ్నేయ దిక్కుగా వకులాదేవి విగ్రహం, ఆమె ముందుగా ప్రాస ప్రసాదం వండిన గుండిగలు కనిపిస్తాయి. ఆగ్నేయ దిక్కులో వంటశాల ఉండాలి. కానీ శ్రీవారి ఆలయంలో వంటగది ఈశాన్యంలో కనిపిస్తుంది. ఇది కూడా ఆగమశాస్త్ర విరుద్ధమే. అయినప్పటికీ శ్రీవారి లడ్లు వందలు వేల సంఖ్యలో అమ్ముడుపోతున్నాయి. భక్తులు చాలా ఇష్టంగా తీసుకుంటూ వెళ్తారు. ఇదంతా శ్రీవారి మహిమ కాక మరి. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి ముఖమండపంలో ఎట్ట ఎదుట ఉన్న గరుడాల్వార్ మాత్రమే. ఇక్కడ గరుడ విగ్రహం కూడా రెక్కల ఆకృతి గరుడాల్వార్ ఎత్తుగా ప్రత్యేక రీతిలో దాదాపు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిలాగానే గరుడాల్వార్ కూడా విష్ణు విగ్రహం లాంటి సుందరమూర్తిలాగా కనిపిస్తున్నారు. ద్వారపాలకులు ఆగమశాస్త్ర ప్రకారం విష్ణు దేవాలయమునకు ద్వారపాలకులు జయ విజయులు, చండ ప్రచండులు. ప్రథమావరణ ద్వితీయావరణలలో గర్భాలయ అంతరాళమునకు వెళ్ళే ద్వారబంధమునకు రెండు వైపులా ఉండాలి. కానీ శ్రీవారి ఆలయంలో నిలువెత్తు బంగారు వాకిలి రెండు వైపులా ద్వారపాలకులు కనిపిస్తారు. ఈ విగ్రహమూర్తులు బహు సుందరమైన శరీరాకృతి కలిగి చూడడానికి కన్నుల పండువగా దర్శనమిస్తాయి. ఎత్తైన నుదురు, విశాలమైన బలిష్టమైన ఛాతీ, ఆజానుబాహులైన చేతులు, చేతులపైన నాగసర్పములు వింత గొలుపుతాయి. మరొక్క విశేషం, ఈ ద్వారపాలకులు పెదవుల వద్ద చిన్న కోరలు ప్రత్యక్షంగా కనిపిస్తాయి. దగ్గరగా చూస్తే ఈ కోరలు తప్ప మిగతా ముఖం విష్ణు విగ్రహంలాగే వెడల్పైన తిరుమణి నామం ధరించి సుందరంగా కనిపిస్తాయి. పూర్వం బంగారు వాకిలికి ఇరువైపులా పెద్ద పెద్ద గంటలు విడివిడిగా ఉండేవి. తర్వాత కాలంలో పెద్ద గంటలను రెండింటినీ ఒక్కవైపున ఉంచారు. శ్రీవారి గర్భాలయమునకు ఆగ్నేయం వైపున గోడకు తూర్పు వైపు తిరిగి గంటలు ఉంటాయి. శ్రీవారి ఆలయంలో ఆగమశాస్త్ర ప్రకారం విష్ణు దేవాలయంలో ఉండవలసిన శ్రీదేవి భూదేవులు, శేషుడు, పంచాయుధమూర్తులు, మార్కాండేయుడు, గరుడాల్వారు, విశ్వక్సేనులు, సప్త ఋషులు ఉండవలెను. మూలవరులు యోగిమూర్తులుగా ఉన్న ఆలయంలో విశ్వక్సేనుడు తప్ప మిగిలిన వారందరూ ఉంటారు. అలాగే ద్వారదేవతలు, విమాన దేవతలు, రథశూరుడు, బ్రహ్మ, మార్కాండేయ, మరీచి వంటి ఋషులు, దాత విధాతలు ఉండాలి. దాత దక్షిణపు దిక్కుగాను, విధాత ఉత్తరపు దిక్కుగాను ద్వారమునకు ఇరువైపులా దేవతామూర్తులు ఉండాలి. తిరుమలలోని శ్రీవారి ఆలయంలో గొప్ప ఆశ్చర్యమేమంటే శ్రీవారి ఆలయ నిర్మాణం కానీ, శ్రీవారి మూల విగ్రహం ఆకారం కానీ, చుట్టూ ఏడు ఆవరణలలో ఉండవలసిన దేవతామూర్తుల విధానం కానీ ఏ ఆగమ శాస్త్రమునకు ఖచ్చితంగా సరిపోదు. ఇది ఎవరికైనా పరీక్షించితే కనపడే ఆశ్చర్యమైన విషయం. పైగా మరొక ఆశ్చర్యమేమంటే శ్రీవారి విమానం బయట వైకుంఠ ప్రాకారం అసంపూర్తిగా నిలిపివేయబడింది. దీనిని విజయనగర రాజులలో కడపటివాడైన విజయ రాఘవ నాయకుడు నిర్మాణం చేపట్టగా శ్రీవారు కలలో దర్శనమిచ్చి దీనిని ఆపివేయుము అని ఆజ్ఞాపించారు. కానీ ఇతడు ఛాందసుడు కనుక ఆలయంలో ఆగమశాస్త్ర ప్రకారం వైకుంఠ ప్రాకారం ఉండాలని పట్టుదలతో మొదలుపెట్టి అది అసంపూర్తి కాగానే రాజ్యభ్రష్టుడై ఖదీగా మరణించాడు. ఆ తర్వాత ఏ రాజు ఈ ప్రాకారాన్ని పూర్తి చేసే ధైర్యం చేయలేదు.
ఆగమశాస్త్ర ప్రకారం ఉండాలని మొదలుపెట్టిన వారు శ్రీవారి హెచ్చరిక, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సంకల్పమే ఆగమశాస్త్రం కన్నా ముఖ్యమైనది అని అనుభవంతో చేతులు కాల్చుకొని తెలుసుకున్నారు. దీన్ని బట్టి శ్రీనివాస ప్రభు యొక్క తిరుమల దేవాలయం ఆగమశాస్త్రానుగుణంగా నిర్మాణం చేయబడ్డ దేవాలయం కాదని, స్వామివారు తమ ఇష్టానుసారంగా కల్పించుకున్నదేనని, ఇది బహుశా తొండమానుని కాలంలో శ్రీనివాసుడు శరీరంతో జీవించిన రోజుల్లో స్వామివారు వెలిసి ఆయన ఇష్టానుసారంగా కట్టబడినదని నిర్ధారణ అవుతున్నది. ఇన్ని వాస్తురీత్యా విపరీతాలు కనిపిస్తున్న శ్రీవారి ఆలయం నిత్య కళ్యాణంగా నిరంతరం సంపదలు వర్షిస్తూ రోజురోజుకి పెరిగిపోతూ కోటానుకోట్ల ఆదాయంతో లక్షలాది మంది భక్తుల కష్టములను నివారించి కోరికలు తీర్చే కల్పవృక్షంలాగా శ్రీనివాసుని ఆలయమైన ఆనంద నిలయం అందరినీ అనుగ్రహిస్తున్నదంటే దానికి కారణం ఆగమశాస్త్రం కాదు, శ్రీవారి సంకల్పమే. ఇది కలియుగంలోని వింతలలోకెల్లా వింత. ఆలయ నిర్మాణం తెలిసిన ఆగమ పండితులందరికీ విడతీయరాని చిక్కుముడి. ఆగమశాస్త్రాన్ని పట్టుకొని వేలాడే వాళ్ళంతా శ్రీవారి ఆలయ నిర్మాణం వాస్తు చూస్తే దీని భావమేమి తిరుమలేశ అంటూ తల పట్టుకు కూర్చోవాల్సిందే. సమాధానం శ్రీవారి చిద్విలాసమైన చిరునవ్వు మాత్రమే. అందుకే పూర్వం నమ్మాళ్వార్ శ్రీనివాస ప్రభువుని స్తుతిస్తూ మాయావి పరమానందరూపి అని స్వామివారిని వర్ణించారు. ఇది అక్షరాల సార్థక నామధేయం శ్రీవారికి. ఓం తత్సత్. స్వస్తి.